కాంగ్రెస్ పార్టీ నరేగా పేరు మార్చినందుకు అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ గారు వారు కలగన్నటువంటి ఒక స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం, రామరాజ్యం, ఈ రెండిటిని కలిపి విబిజీ రామ్ జీ ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. నరేగాలో అంత ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీ వారు ప్రజలకు చెప్పాలి. వారు పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అధికారంలో కేవలము వాళ్ళు లక్ష కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. కానీ ఈ పదేళ్లలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత నరేగా కింద ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. వాళ్ళు లక్ష కోట్లు పెడితే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదేళ్లలో ఎనిమిది కోట్లు మాత్రం ఖర్చు ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. నరేగాని సరైన పద్ధతిలో ప్రజల ముందు తీసుకుపోవడంలో బీజేపీ ప్రభుత్వం చేయున్నాను, బీజేపీ ప్రభుత్వం చేసింది. కానీ ఈరోజు దాన్ని ఒక మార్చి దాంట్లో ఫండ్స్ పెంచి దాని యొక్క స్కోప్ పెంచడం జరిగింది. ఎక్కువ మందికి లబ్ధి చెందాలి, ఎక్కువ రోజులు రావాలి. దాంట్లోని వంద రోజుల నుంచి నరేగాలో ఉన్నటువంటి ఒక రోజుల్ని నూట ఇరవై ఐదు రోజులుగా మార్చింది ఈ యొక్క కార్యక్రమం ద్వారా. నరేగా కార్యక్రమాన్ని మేము మార్చాము మార్చాము అని అంటున్నాం మహాత్మా గాంధీ. అరే దీంట్లో రామ్ పేరు ఉంది, రామరాజ్యం అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పుకుంటే మేమంతా గాంధీ గారి శిష్యులు అంటే మీరు చెప్పండి, రామ్ ఉంటే తప్పేముంది? మీకు రామ్ ఉన్నందుకు ఆబ్జెక్షన్, మీకు రామ్ ఉన్నందుకు మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈరోజు నరేగా కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం పక్కకు పెట్టలేదు. దాన్ని ఇంకా బాగు చేసి దాన్ని ఇంకా దాన్ని పెంచి స్కోప్ పెంచి నిధులు పెంచి నరేగాలో ఉన్న minimum guarantee days, employment guarantee hundred days అంటే వన్ ట్వంటీ ఫైవ్ చేసి ఈరోజు ప్రజలకు మంచి చేసే ప్రయత్నం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం చేస్తాను. దాని మీద కూడా వీళ్ళు అభ్యంతరం తెలుపుతాను, దాని మీద అభ్యంతరం తెలుపుతూ ప్రజలకు తప్పుదారి పట్టిస్తాను. ఈరోజు కేవలం ఈ యొక్క కొత్త పథకంలో రామ్ అనే పేరు ఉంది కాబట్టే కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తుంది. ఇంకా అల్లానో ఇంకేదైనా పేరు ఉండిండే వాళ్ళు అల్లా వాళ్ళు అపోజ్ చేయకపోతుండే. కేవలం రామ్ ఉంది కాబట్టి వాళ్ళు అపోజ్ చేస్తాను. ప్రజలకు మంచి జరుగుతుంది, బీద వాళ్ళకు మంచి జరుగుతుంది. వికసిత భారత్ గ్రామీణ రోజ్గార్ యోజనలో సంబంధించినటువంటి ఒక ఏదైతే విబిజీ రామ్జీ కార్యక్రమం ఉందో ఇది భారతదేశంలో గ్రామీణ ప్రాంత ప్రజలకు మంచి జరగబోతుందనే విషయాన్ని వాళ్ళు గుర్తించాలి. రెండో విషయం వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ ఎంత అబద్ధాలు దిగజారుతుందంటే నేషనల్ హెరాల్డ్ కేసులో అంట సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని వాళ్ళు తప్పు పట్టలేదట.
వాళ్ళకి బెయిల్లో ఉన్నారండి, వాళ్ళు కేసు కంప్లీట్ కాలే, వాళ్ళు ఎందుకు అబద్ధాలు ప్రచారం చేసి అర్థం కాదే. బీజేపీ ఆఫీస్ ముందు దారుణాలు చేస్తారన్న. ఈ యొక్క ఆఫీసులు పార్టీ ఆఫీసు ముందు దారుణాలు చేస్తే మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఏ పొలిటికల్ పార్టీ యాక్టివిటీ చేయండి, మీరు చేయండి, ఎక్కడైనా చేసుకోండి, మీరు మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ రాజకీయ పార్టీల ముందు పార్టీ ఆఫీసు ముందు వచ్చి ఈ యొక్క సంస్కృతి ఏదో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత తీసుకురావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. మా కార్యాలయాల ముందు వచ్చి మీరు ధర్నాలు చేస్తే మేము కూడా ఊరుకునేది లేదనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. మీ తప్పుడు ప్రచారాలకు మా పార్టీ కార్యాలయం ముందు కేంద్రం చేయకండి. మీరు పేర్లు మార్చుకుని మీరు మాట్లాడుతున్నారు. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎట్లా పెట్టారంటే ఎన్టీ రామారావు పేరు తీసి మీరు ఎట్లా పెట్టారు? సోనియా గాంధీ గారు వారి పేరు యాంటీనో మారి మార్టినో ఏదో ఉంటే సోనియా గాంధీ పెట్టుకున్నారు భారతీయ భారతీయ యొక్క సూట్ కావడానికి. దాన్ని మీరు తప్పు పెట్టినావా? పేర్లు అప్పుడు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ గురించి, ఇండియనైజేషన్ గురించి, ఇండియన్లో ఎట్లా వాళ్ళు మనం మెలిసి ఉండాలి, భారతదేశంలో అందరికీ ఎట్లా అర్థం కావాలి, ఆ ఒక స్కీమ్లో ఉన్నటువంటి ఒక దీన్ని మనం చూడాలి. కానీ పేరు మార్చడం, దాంట్లో తప్పు పట్టడం, కోర్టు ఇవ్వని ఒక కోర్టు జడ్జ్మెంటే ఇవ్వలేదు. ఇంకా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు నిర్దోషం, ఎవరు చెప్పింది నిర్దోషాన్ని? కోర్టు చెప్పిందా? ఏదో ఒక ప్రొసీజర్ పట్టుకొని తీసుకువచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మీ వాళ్ళు బెయిల్లో ఉన్నారు, సోనియా గాంధీ గారు అండ్ రాహుల్ గాంధీ గారు. వీళ్ళు బెయిల్లో ఉన్న వాళ్ళకు మీరు ఇట్లా చేస్తున్నారు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఇటువంటి అన్ని ఆలోచనలు చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. మా కార్యాలయం ముందు వచ్చిన మా కార్యాలయం ముందు వచ్చినా లేకుంటే నరేంద్ర మోదీ గారి మీద మీరు చేసినటువంటి యొక్క భాష ఏదో వాడుతున్నారో అటువంటి భాష వాడినా భారతీయ జనతా పార్టీ ఊరుకునేది లేదని చెప్పేసి కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను.
సార్, తెలంగాణ ప్రభుత్వం గతంలో అటు ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కానీ పేరుకు సంబంధించి మార్చినప్పుడు ఇదే బీజేపీ పేర్లు మార్పు, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు, మీరు కూడా ఆరోపణలు చేశారు పేర్లు మార్చేందుకు. ఇప్పటికిప్పుడు మహాత్మా గాంధీ పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది అనేది ప్రధానమైన క్వశ్చన్. ఎందుకంటే రాను రాను మహాత్మా గాంధీ చరిత్ర లేకుండా చేయడం అనేది బీజేపీ ప్రయత్నిస్తుంది అనేది. ఎందుకంటే ఇక్కడ పేరు మార్పు అనేది చాలా పెద్ద విషయం. దానికి సంబంధించి డైరెక్ట్ వాళ్ళ మీద.
మేము పేరు మార్చేది మారటంలో తప్పేం లేదు. మేము పేరు మార్చడంలో మీ స్కోప్ మార్చాము. ఇక తెలంగాణ తల్లికి వాళ్ళు చేయి పెట్టి మార్చినారు, దాన్ని మేము వ్యతిరేకించిండొచ్చు, ఏదైనా చేసిండొచ్చు. కానీ ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతున్నప్పుడు, ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు మీరు కేవలం గాంధీ అంటే మహాత్మా గాంధీ పేరు పెట్టుకొని ఈ ఫేక్ గాంధీలా పేరు వాడుతున్నారు. అది కూడా మనం గమనించాలి. గాంధీ గారి యొక్క ఎవరు కూడా వీరు వారసులు గారు. మళ్ళీ గాంధీ పేరు వీళ్ళు ఎట్లా పెడతారండి? వీళ్ళు గాంధీ వారసులా వీళ్ళు? ఎట్లా వచ్చింది గాంధీకి వీళ్ళ పేర్లు? అది తీయమని చెప్పండి, చరిత్ర తెలియమని చెప్పండి. మీరు మహాత్మా గాంధీ గారి పేరుకు మీరు తీసుకున్నారు, మీది అదేదో మీ ప్రాపర్టీ అయినట్టు. మహాత్మా గాంధీ గారి మీద గౌరవం ఉంటే మీ ఇళ్ళలో నుంచి పేర్లు మార్లే గాంధీ మార్చేయండి.
Gandhi తీసేయండి. You are insulting Mahatma Gandhi by keeping the name in your family. Who gave you permission to give put this name? Legal rights ఉన్నాయా మీకు? You don't have any legal right to. And today you object for changing the name. We have lot of respect for Mahatma Gandhi. You don't have respect for Mahatma Gandhi. You use the name for your benefit. మీ యొక్క ఒక లబ్ రాజకీయ లబ్ధి కోసం మీరు గాంధీ పేరు వాడుతున్నారు. కానీ గాంధీ గారిని నిజంగా గౌరవించేది అది బీజేపీ మాత్రమే.
Thank for watching. Please subscribe, like, comment and share.